గురుకులాల్లో గొడ్డు కారంతో మాడిపోయిన అన్నం. తెలంగాణలో అధ్వానంగా మారుతున్న గురుకుల పాఠశాలలో మహబూబాబాద్ జిల్లాలోని ట్రైబల్ వెల్ఫేర్ బాలికల పాఠశాలలో విద్యార్థులకు గొడ్డు కారంతో మాడిపోయిన అన్నం పెడుతున్న సిబ్బంది. పాఠశాల పరిసరాల్లో అపరిశుభ్రత, పిల్లలకు పెట్టే భోజనం చూసి సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి సత్యవతి రాథోడ్.
లేకపోతే ఇప్పుడు ఎన్ని చూస్తున్నాం, ఎన్ని ఇన్సిడెంట్స్ చూస్తున్నాం.
అవును మేడం, మీటింగ్ పెట్టి చెప్తున్నాను. ఫస్ట్ విజిట్ చేసి ప్రిపేర్ చేశాను.
ఎవరు బాబు వండింది? వంట చేసింది నువ్వా? నీ పేరేంటి? ఎంతమంది వంట వాళ్ళు?
నలుగురు.
ఏరి మరి
బయటికి పోయినారు.
ఎందుకు పోయినరు? నలుగురికి టాబ్లెట్ అవసరం పడ్డదా?
నేను ఇక్కడ.
వాళ్ళు నలుగురు టాబ్లెట్ ఏం అవసరం పడ్డది?
ముగ్గురు ఉన్నాం మేడం, ముగ్గురు ఉన్నాం.
ఎవరెవరు వాళ్ళు? వంట వాళ్ళు ఎందుకైనా వాళ్ళు?
లేదు మేడం, వంట ఇద్దరు వంట వాళ్ళు.
నువ్వు వంట మేడం అమ్మా? ఇదెవరు కడిగే వాళ్ళు? ఎవరు స్వీపర్స్ ఎవరు?
మేడం, స్లీపర్స్ పైన ఉన్నారు.
నీ పేరేంటి? ఎవరు ఎవరు పెట్టింది నీకు?
నా పేరు మాది మనోహర్.
మనోహర్ ఎవరు?
Contract madam, catering.
కనీసం ఆ మ్యాథ్స్ అనేది పిల్లలు దాటిపోతారు, పళ్ళు రాలిపోతారు. దానికి కడిగింది లేదంటే కడగరు.
లేదు లేదు, రోజు కడుగుతాను.
ఏం కడుగుతారా?
లేదు.
మొహం ఏంటి మరి మిగతా వాళ్ళేరి? ఏ వంటలు ఇవాళ ఏంటి వంటలు?
ఉన్నారు మేడం, అగో.
ఆ క్యాబేజ్ ఎంత పాడైపోయే వరకు లోపలే పెట్టుకున్నారు. అవి పెడితే పిల్లలు బతుకుతారా? నీ పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
నువ్వు అదే పెడతావా?
అదే మంచిది.
నువ్వు ఇక్కడ తింటావా?
ఇది ఇక్కడే తింటాం.
చూపిద్దా ఏంటి నీ వంట ఇవాళ?
పొంగల్
దీన్ని పొంగల్ అంటారా? ఎందుకు మార్చడం? ఇంత కంపు వాసన వస్తుంది.
ఇది గంజి బియ్యం మేడం. గంజి బియ్యం ఇది.
గంజి బియ్యం ఎందుకు వస్తున్నాయి? పప్పు
బియ్యం పొంగల్
ఎన్ని కిలోల బియ్యానికి ఎంత పప్పు వేస్తారు?
మేడం, పప్పు వేయరు. పొంగల్ తెచ్చిన పప్పు వేయరు.
ఏం పొంగల్ అంటే ఏంటి?
పొంగల్తో మిరియాలు వేయాలి. మిరియాలు మిర్చి.
నువ్వు కొత్తగా చెప్తున్నావు ఏందే? అన్నంలో మిరియాలు మిర్చి వేసి అన్నం తాలింపు పెడితే దానికి పొంగల్ అంటారా?
అవును మేడం.
అంటే వంట వచ్చా? నువ్వు ఇక్కడ వచ్చి నేర్చుకున్నావా?
లేదు, నేను మామూలుగా 3 ఇయర్స్ నుంచి చేస్తాను.
పొంగల్లో ఏం వేస్తారు? నీ మెనూ ఏంటి ఇవాళ? దేంతో పెడతావు ఇది?
గంటలు.
పుట్నాలు పుట్నాల పొడి.
పిల్లలు దేంతో తింటారు?
పుట్నాల
పుట్టిన చట్నీ మేడం. చట్నీ.
ఆవాలు జీలకర్ర కూడా వేద్దా? బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయమ్మా? ఆశీర్వాదాలు బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయి? చెప్పకపోయిన వాళ్ళకి ఇంకా కొత్త బియ్యం గంజి బియ్యం ఇస్తున్నారు అని.